హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Na ooha prapancham. రిషిని ఆట పట్టిస్తూ వసు సెల్ఫీలు తీస్తూ ఉంటుంది కదా. తర్వాత పిల్లల్ని పడుకోబెట్టేసిన తర్వాత రిషి కూడా అక్కడ పిల్లలు తినగా మిగిలి ఉన్న ఫుడ్ని వసు బుగ్గలకి రాసేసి ఇప్పుడు తీసుకుందాం సెల్ఫీస్ అని రిషిని ఫోన్ తీసుకుని వసుని రిషిని కలిపి సెల్ఫీస్ తీస్తూ ఉంటాడు కదా. వసు పోజులు పెడుతూ ఉంటుంది. రిషి వసు వంక చూస్తూ పోజులు బాగానే ఇస్తున్నావు కదా అని నవ్వుకుంటూ సెల్ఫీస్ తీస్తూ ఉంటాడు. అలా సరదాగా గడిచిపోతుంది. తర్వాత బోర్డ్ మీటింగ్కి వెళ్ళడానికి పిల్లల్ని తీసుకుని హాస్పిటల్ క్యాంపస్కి వెళ్తారు. అక్కడ గెస్ట్ రూమ్లో పిల్లల్ని పడుకోబెడతారు రిషి వసు. వసు, నువ్వు కొంతసేపు పిల్లల దగ్గరే ఉండు, తర్వాత అసిస్టెంట్కి చెప్పి బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవ్వదు కానీ ఎలాగో అందరూ వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుంది కదా, అప్పటి వరకు నువ్వు పిల్లల దగ్గరే ఉండు, కొంతసేపు అయిన తర్వాత రా అని చెప్తాడు రిషి. సరే సార్ అని అంటుంది వసు. రిషి బోర్డ్ మీటింగ్కి వెళ్తాడు కాన్ఫరెన్స్ హాల్కి. ఇంకా వసు పిల్లల దగ్గరే ఉండి వాళ్ళని చూసుకుంటూ ఉంటుంది. బోర్డ్ మీటింగ్కి బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా వచ్చేస్తారు. జగతి, నాన్న రిషి వసు ఎక్కడా అని అంటుంది. పక్క రూమ్లో పిల్లల దగ్గర ఉందమ్మా అని చెప్తాడు రిషి. సరే నేను ఒకసారి వెళ్ళొస్తాను, ఇంకా మీటింగ్ స్టార్ట్ అవ్వలేదు కదా అని జగతి వసు దగ్గరికి వెళ్తుంది. వసు అనుకుంటూ లోపలికి వెళ్తుంది. అత్తయ్య, పిల్లలు ఇప్పుడే లేచారు, వీళ్ళకి ఫీడింగ్ ఇస్తున్నాను, బోర్డ్ మీటింగ్ స్టార్ట్ అయిందా, మీరు కంటిన్యూ చేయండి అత్తయ్య, నేను మిడిల్లో వచ్చి జాయిన్ అవుతాను అని చెప్తూ ఉంటుంది వసు. సరే వసు జాగ్రత్త, అసిస్టెంట్ని పంపిస్తాను, వాళ్ళని చూసుకోమని చెప్పి నువ్వు బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవ్వు అని చెప్తుంది జగతి. సరే అత్తయ్య అని అంటుంది వసు. జగతి కాన్ఫరెన్స్ హాల్కి వచ్చి కూర్చుంటుంది. రిషి జగతిని చూసి వసు రాలేదేంటి అమ్మతో పాటు అనుకుంటూ, అమ్మా వసు రాలేదేంటి అని అంటాడు. పిల్లలు లేచారు నాన్న, వాళ్ళకి ఫీడింగ్ ఇస్తుంది, తర్వాత రమ్మని చెప్పాను, మనల్ని కంటిన్యూ చేయమంది, తను మిడిల్లో జాయిన్ అవుతానంది అని అంటుంది జగతి. సరే అమ్మా, బోర్డ్ మీటింగ్ స్టార్ట్ చేద్దామా అని అంటాడు రిషి. సరే నాన్న, అందరూ వచ్చినట్టే కదా, కంటిన్యూ చెయ్యి, వసు తర్వాత వస్తుందిలే అని అంటుంది జగతి. అంతలో బోర్డ్ మెంబర్స్, రిషి గారు అర్జెంటుగా బోర్డ్ మీటింగ్ పెట్టారు, ఏమిటి విశేషం అని అడుగుతూ ఉంటారు. రిషి మాట్లాడుతూ, డియర్ బోర్డ్ మెంబర్స్, మీ ఎదురుగా ప్రతి ఒక్కరికి ఫైల్స్ ఉన్నాయి, ఆ ఫైల్స్ ఓపెన్ చేసి చూడండి అని చెప్తాడు రిషి. బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా ఫైల్స్ తీసుకుని చూస్తారు. ఫైల్ లోపల ఇంకా బోర్డ్ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేయవలసింది, సాక్షి తీసుకొచ్చిన ప్రపోజల్ గురించి, స్పాన్సర్షిప్ గురించి అంతా మ్యాటర్ ఉంటుంది. ఫైల్ లోపలున్న మ్యాటర్ మొత్తం చదివి మీ మీ అభిప్రాయాలను నాకు తెలియచేయండి అని అంటాడు రిషి. బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా ఫైల్ లోపల ఉన్న మ్యాటర్ మొత్తం చదివి, సార్ మన హాస్పిటల్కి ఫారిన్ స్పాన్సర్షిప్ ఇస్తానని ముందుకొచ్చిన వాళ్ళు ఎవరు సార్? ఇంత త్వరగా మన హాస్పిటల్కి స్పాన్సర్షిప్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా స్పాన్సర్షిప్స్ రావడం వలన కొంతవరకు మనకు వచ్చే నష్టాలను అధిగమించగలుగుతాం సార్. సార్ ఖచ్చితంగా ఈ ప్రపోజల్కి ఓకే చెప్తాము అని చెప్తూ ఉంటారు బోర్డ్ మెంబర్స్. కానీ మనకి స్పాన్సర్షిప్ ఇస్తున్న వాళ్ళు ఒక కండిషన్ పెట్టారు. వాళ్ళకి మన హాస్పిటల్లో పార్ట్నర్షిప్ ఇవ్వాలని అడుగుతున్నారు. దానికి మీ అందరికీ సమ్మతమేనా అని అడుగుతాడు రిషి. ఎవరో ఏంటో తెలియని వ్యక్తులకు పార్ట్నర్షిప్ అంటే మనకి ప్రాబ్లం అవుతుందేమో సార్ అని అంటారు కొంతమంది. కొంతమంది సార్ మన హాస్పిటల్కి మంచి జరుగుతుంది కదా, దానివల్ల ఎవరు ఏంటి తెలియకపోతే ఏముంది, వాళ్ళు మనకు చేసే నష్టం కూడా ఏమీ లేదు. దీనివల్ల మన హాస్పిటల్కి రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, మన హాస్పిటల్కి వచ్చే నష్టాలను కొంత భర్తీ చేయవచ్చు. రెండవది, ఫారిన్ డాక్టర్స్తో ఇంటరాక్ట్ వల్ల మన హాస్పిటల్కి ఇంకా మంచి పేరు వస్తుంది, పేదలకి ఇంకా మెరుగైన వైద్యాన్ని అందించగలుగుతాము అని అంటారు కొంతమంది. సార్ స్పాన్సర్షిప్ ఇస్తాను అన్న వ్యక్తిని ఒకసారి పిలిపించండి సార్. డైరెక్ట్గా బోర్డు మెంబర్స్ అందరూ కూడా చూసి ఒకసారి మాట్లాడితే అప్పుడు తన మీద ఒక అభిప్రాయానికి రావచ్చు కదా అని అంటారు కొంతమంది. వసు పిల్లల్ని నిద్రపుచ్చి అసిస్టెంట్ని చూసుకోమని చెప్పి బోర్డ్ మీటింగ్ హాల్లోకి వస్తుంది. వసు వచ్చి కూర్చుంటుంది. ఇంకా బోర్డు మెంబర్స్ అందరూ కూడా, సార్ ఒకసారి ఆ వ్యక్తిని పిలిపిస్తే మనకున్న అనుమానాలన్నీ కూడా తీరిపోతాయి, మనకున్న డౌట్స్ కూడా తనని అడిగి క్లారిఫై చేసుకోవచ్చు కదా, ఒకసారి పిలిపించండి సార్ అని అంటూ ఉంటారు. వస్తారా ఒకసారి సాక్షికి ఫోన్ చేయి అని చెప్తాడు రిషి. సరే సార్ అని వస్తారా సాక్షికి ఫోన్ చేస్తుంది. సాక్షి వసుధారా ఫోన్ చేస్తుందేంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి, వస్తారా ఏంటి ఫోన్ చేసావు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్తూ ఉంటుంది. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టే నేను ఫోన్ చేశాను సాక్షి అని అంటుంది వసు. ఈ వసుధారకి ఎప్పటికీ ఇప్పటికీ పొగరేమీ తగ్గలేదు అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. ఏంటి సాక్షి మాట్లాడవు అని అంటుంది వసు. ఏం లేదు వసుధారా, చెప్పు ఏం చేస్తున్నారు అని అంటుంది సాక్షి. మేము బోర్డ్ మీటింగ్లో ఉన్నాము, నీ ప్రపోజల్ గురించి బోర్డ్ మెంబర్స్ అందరికీ చెప్పాము, వాళ్ళు నిన్ను ఒకసారి ఇంటరాక్ట్ అవ్వాలి అంటున్నారు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి నువ్వు సమాధానాలు చెప్పాలి, అప్పుడు కానీ వీళ్ళందరూ వాళ్ళ నిర్ణయాన్ని చెప్పలేరు. ఒకసారి నువ్వు హాస్పిటల్లో బోర్డ్ మీటింగ్కి రాగలవా? ఈరోజు కుదురుతుందా నీకు? కుదరకపోతే చెప్పు అని అంటూ ఉంటుంది వసు. ఈరోజు కుదరదు అంటే ఈ అవకాశం మళ్ళీ వస్తుందో రాదో, అనవసరంగా మళ్ళీ బోర్డ్ మీటింగు ఎప్పటికో పెడతారు, అప్పటి వరకు నా ప్రపోజల్ అలా పెండింగ్లో ఉండిపోతుంది.
లేదు, అలా జరగకూడదు. అలా జరిగితే కనుక నా కలలన్నీ కలలుగానే మిగిలిపోతాయి. వెంటనే ఓకే చెప్పి బోర్డు మీటింగ్కి వెళ్ళాలి. అప్పుడే నేను అనుకున్నది సాధించగలుగుతాను అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది సాక్షి. ఏంటి సాక్షి, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు? నీకు బిజీగా ఉంటే చెప్పేసే, ఈరోజు కుదరదంట అని నేను బోర్డు మెంబర్స్తో చెప్పేస్తాను. తర్వాత ఎప్పుడైనా ఈ విషయం గురించి ఆలోచించొచ్చు అని చెప్తూ ఉంటుంది వసు కావాలని.
ఏ వస్తారా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మీరు రమ్మంటే నేను రాకుండా ఉంటానా? నాకు అంత బిజీ వర్క్స్ ఏమీ లేవులే, ఖచ్చితంగా వస్తాను అని అంటూ ఉంటుంది సాక్షి. అవునా, నువ్వు వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో, అప్పటికి బోర్డ్ మీటింగ్ అయిపోవచ్చు కూడా అని అంటూ ఉంటుంది వసు కావాలని.
నేను దగ్గరలోనే ఉన్నాను వస్తారా, ఫైవ్ మినిట్స్లో నేను బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతాను అని చెప్తుంది సాక్షి. అవునా, నువ్వు ఇంత దగ్గరలో అప్పుడే ఎలా వచ్చేసావు సాక్షి అని అంటుంది వాసు. నేను పని మీద ఇటువైపుగానే వెళ్తున్నాను, హాస్పిటల్ వైపుగానే. ఈ బోర్డ్ మీటింగ్ అయిన తర్వాత నా పని చూసుకుంటానులే, నేను ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోతాను అని చెప్తూ ఉంటుంది సాక్షి. సరే సాక్షి, త్వరగా రా. ఫైవ్ మినిట్స్ ఏదోలాగా మేనేజ్ చేస్తాను. ఫైవ్ మినిట్స్ దాటిందంటే ఒక్క నిమిషం కూడా బోర్డ్ మెంబర్స్ ఎవరూ వెయిట్ చేయరు. ముందే చెప్తున్నాను, నువ్వు వచ్చినా వేస్ట్ అయిపోతుంది అని అంటుంది వసు. లేదు వస్తారా, నేను త్వరగానే వచ్చేస్తాను, ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటాను అని సాక్షి ఫాస్ట్గా డ్రైవింగ్ చేస్తూ వస్తూ ఉంటుంది. ఫోన్ పెట్టేసి వసు నవ్వుకుంటూ, సాక్షి మమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటావా, నిన్ను చూడు ఎలా ఆడుకుంటానో అని అనుకుంటూ కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వస్తుంది వసు. సార్, సాక్షితో ఫోన్లో మాట్లాడాను, తను ఫైవ్ మినిట్స్లో ఇక్కడికి రీచ్ అవుతానని చెప్పింది అని అంటుంది వసు. సరే వస్తారా అని అంటాడు రిషి. డియర్ బోర్డ్ మెంబర్స్, తను రావడానికి ఫైవ్ మినిట్స్ పడుతుందంట, అంతవరకు మీరు వెయిట్ చేయండి, ఈలోపు స్నాక్స్ తీసుకోండి అని స్నాక్స్ అరేంజ్ చేస్తాడు రిషి. బోర్డ్ మెంబర్స్ అందరూ స్నాక్స్ తింటూ ఫైల్స్లోని పాయింట్స్ని డిస్కస్ చేస్తూ హాస్పిటల్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.